హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, వాళ్ళైతే ఫ్రూట్స్ చూపిస్తున్నాను, ఏంటా అనుకుంటున్నారా? ఇదైతే స్టార్ ఫ్రూట్ అండి. ఇవి ఇవి వీటిల్లో రెండు రకాలు ఉంటాయండి. తీపి ఉంటాయి, పులుపు ఉంటుందండి. ఇదైతే పులుపుదండి. పులుపు దాంతో మనం పులిహార చేద్దామండి. కరెక్ట్గానే విన్నారు మీరు, కాదనుకోకండి. పులిహార అండి. ఇవి తీపి కాదు, మళ్ళీ చెప్తున్నాను, పులుపు. ఇవి రెండు రకాలు ఉంటాయండి వీటిల్లో. పులుపు దాంతో మనం స్టార్ ఫ్రూట్ తో పులిహోర చేద్దామండి. ఎలాగ ప్రాసెస్ ఏంటన్నది చూద్దామండి ఇప్పుడు. అలాగే కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా కూడా. వీడియో అంతా ప్రాసెస్ అంతా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే చూపించమంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేను వీలైతే నేను చేసి వీడియో మీకు చూపిస్తానండి, ఎలాగ ప్రాసెస్ ఏంటన్నదంతా కూడా. అలాగే ఈ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టార్ ఫ్రూట్ అండి, పులుపుది. పులుపు దాంతో మనం ఇవాళ పులిహోర చేసుకుంటున్నామండి. అలాగేనండి, ఓకేనండి, thank you. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఏండి ఒకసారి ఇటు రండి.
ఓయ్, ఏమండి శ్రీమతి గారు, ఏంటి పిలుస్తున్నారు? ఈ మధ్యన ఏమున్నాయి?
అదే
అరటి పళ్ళు ఉన్నాయి, గుత్తి వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, ఆంధ్ర
అదే మీరు స్టార్ ఫ్రూట్స్ తీసుకొచ్చారు కదా,
అవును తీసుకొచ్చాను. ఇక్కడే ఉండాలి కదా.
అవి నేను వెరైటీ చేశాను,
వెరైటీయా? ఇదేం వెరైటీ బాబు? కొత్త వెరైటీలు అన్నీ చేస్తావు నువ్వు.
పులిహోర చేశాను. ఇదిగో టేస్ట్ చేయండి, చూడండి ఎలా ఉందో చెప్పండి.
పులిహోర టేస్ట్, స్టార్ ఫ్రూట్ పులిహార. నువ్వు ఏం చేసినా బాగుంటుంది అసలు, ఏంటో అర్థమవుతా. బా, నోట్లో చేసుకుంటే
ఎలా ఉంది? చల్లారిన తర్వాత పులిపరగా సరిపోయిందా?
ఓ మాదిరిగా లేదు అసలు.
ఎలా ఉంది? ట్రై చేయొచ్చా ఎవరైనా?
చేయొచ్చు, బాగుంది. పులుపు కూడా పెద్ద పులుపు లేకుండా సమానంగా ఉంది. ఎక్కువ పులుపు ఉన్నా మళ్ళీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. అందుచేత ఎక్కువ పులుపు లేదు, సమానంగా ఉంది, బాగుంది. వావ్, చాలా బాగుంది, బాగా చేసావు. హాయ్ ఫ్రెండ్స్, చాలా కష్టపడి మా ఇల్లాలు స్టార్ ఫ్రూట్ పులిహోర చేసింది. అందుచేత అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇదిగోండి, పులిహోరకి మనం రైసు ఒక గ్లాస్ తీసుకున్నామండి. శుభ్రంగా రెండు సార్లు కడిగేసండి మంచి వాటర్తో. అప్పుడు మళ్ళీ వాటర్ మంచి వాటర్ రెండు గ్లాసులు వాటర్ వేసేసి దీన్ని కుక్కర్లో పెడుతున్నాం కదండి మనం. ఇదిగోండి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూను ఆయిల్ కూడా వేసుకొని, ఆయిల్ ఎందుకు వేస్తారంటే కుక్కర్లో కదండి పొంగకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి, జిగిరంటూ ఉండకుండా రైస్కి. ఇదిగోండి విజిలు పెట్టేసి మనం కుక్కరు గ్యాస్ మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ అయితే సరిపోతాయండి. గ్యాస్ మీద పెట్టాక విజిల్స్ వచ్చాక మూడు విజిల్స్కి కట్టేసి చల్లారనివ్వాలండి. చల్లారనిద్దాం, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకునండి ఇవి. ఇదిగోండి కొత్తిమీర అయితే చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలండి. కొత్తిమీర చాలా బాగుంటుందండి దీంట్లో. పచ్చిమిర్చి కూడా చీరికలు చీరేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకోవాలండి మనం. మొత్తం అన్నీ కూడా ఇలాగా అన్నీ కూడా రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లోకి రెడీగా పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మనం ఇప్పుడు స్టార్ ఫ్రూట్ ఉన్నాయి కదండి, ఈ స్టార్ ఫ్రూట్ అన్నీ కూడా మనం అటు ఇటు కూడా చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలండి. ఆ వేస్ట్ అటు ఇటు తీసేసి ఈ ఫ్రూట్కి స్టార్ ఫ్రూట్ అని ఎందుకు పేరు వచ్చిందంటే చూడండి, కట్ చేశాక మీరు చూడండి, ఇదిగోండి స్టార్లా ఉంది కదా, అందుకని అంటే నాకు తెలియదు మా వారు ఎందుకు వచ్చింది ఈ పేరంటే ఇలాంటి డైలాగులు వేస్తున్నారు. ఇదిగోండి అన్నీ కూడా ఇలాగే కట్ చేసేసుకునండి. మిక్సీ జార్లో వేసేసుకోవాలండి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అయితే వాటర్ అయితే అస్సలు వేయక్కర్లేదండి. ఇది మనకి వాటర్ ఎక్కువ ఉంటుందండి ఈ ఫ్రూట్లో. షుగర్ పేషెంట్లకు కూడా బాగా పనిచేస్తుందండి, మంచిదంటండి తినడం, హెల్త్కి కూడా మంచిది. ఇదిగోండి ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుని రెడీగా మనం, అంటే బాగా మెత్తగా వాటర్ అసలు తిరగదేమో అనుకుంటారేమో, ఫస్ట్ తిప్పినప్పుడు తిరగదండి. తర్వాత మళ్ళీ మనం ఆపి ఆపి తిప్పితే మెత్తగా పేస్ట్ అయిపోద్దండి. అసలు వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు మనం ఈ గుజ్జులా కూడా వేసేసుకోవచ్చండి, కానీ నాకు అలా ఉంటే ఇష్టం ఉండదు, బాగోదు. అందుకని నేను మొత్తం వాటర్ అంతా కూడా తీసేస్తున్నానండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా. ఇది చాలా పుల్లగా ఉంటాయండి, మీకు మళ్ళీ చెప్తున్నానండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి స్టార్ ఫ్రూట్లో, తీపి ఉంటాయి, అలాగే పులిపి ఉంటాయండి. పులుపు అయితేనే మనకు పులిహోరకి పనిచేస్తుందండి, స్వీట్ అయితే జాముకి పనిచేస్తాయండి. అది కూడా నేను చూపిస్తాను స్వీట్ వాటితో జాము ఎలా చేయాలన్నది. ఇదిగోండి కావలసిన పదార్థాలు పులిహోర తాలింపుకండి జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరగాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, ఆయిలు, పసుపు అన్నీనండి కావాల్సినవి. అయితే మనం రైస్లో కూడా మనం పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తాలింపులో కూడా కొంచెం వేసుకోవాలండి, అందుకే పసుపు అన్నాను. ఇదిగోండి మనకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునండి బాణీలో. ముందుగా మనం జీలకర్ర, ఆవాలు వేసేసుకొని, ఈ జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత చిటపట్లాడాలండి, బాగా చటపట్లాడాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది పులిహారకి. ఈ వేయకుండా మట్టికి కనవై కూడా వేయకూడదండి. ఇవి చిటపట్లాడి ఆయిల్ పైకి వస్తుంది. ఇది పొంగుతుందంటే పప్పు నూనె అండి, అందుకని మీకు పొంగినట్టుగా అనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు ఇదిగోండి ఈ చిటపట్లు ఆడిపోతున్నాయండి. ఇప్పుడు మనం వేరుశనగ గుళ్ళు వేద్దామండి. వేరుశనగ గుళ్ళు కూడా వేసేసి ఇవి చక్కగా సగం వేగేటప్పటికి కొంచెం పగుళ్ళు కింద వస్తుందండి. అప్పుడు గుళ్ళు వేగినట్టు మనకు ఆనమాలు. అలాగే జీడిపప్పు కూడా వేసేసుకోనండి, రెండు స్పూన్లు జీడిపప్పు, గుళ్ళు. మనకు పోపులు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చండి. ఇదిగోండి నేనైతే శనగపప్పు, మినప్పప్పు అదో స్పూను ఇదో స్పూను వేసానండి. ఇవి కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి గుళ్ళు చూసారా మంచిగా వేగి విడిని అని చూపిస్తున్నాను మీకు. అలాగే పోపులన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేయాలండి. వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీని ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చక్కగా బాగా వేగిన మంచి ఫ్లేవరు, అంటే పులిహోర తాలింపే మంచి ఫ్లేవర్ కింద ఉంటుంది కదండి. అలాగే ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసి చక్కగా ఇప్పుడు ఒక చిటికుడు పసుపు వేసానండి. ఎందుకంటే ఇందాక రైస్లో మనం కూడా ఒక స్పూన్ వేసాం కాబట్టి దీంట్లో కొంచెం వేసానండి, ఎక్కువైతే వేసుకోకూడదు. ఇదిగోండి ఇవన్నీ బాగా వేగిన తర్వాత జ్యూస్ తీసుకున్నాం కదండి స్టార్ ఫ్రూట్, ఆ జ్యూస్ అంతా కూడా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు మనం ఇది ఉడికేటప్పుడు ఉంటుందండి దీంట్లో. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఉప్పు రెండు స్పూన్లు వేసానండి, సరిపోయిందో పులుపుకి తగ్గట్టు ఉప్పు. రైస్ కూడా సరిపోద్దండి, చిన్న గ్లాసే కాబట్టి. ఇదిగోండి దీంట్లో ఉడికేటప్పుడు ఉందండి, అసలు పుల్ల పుల్లగా మంచి స్మెల్ వచ్చేసిందండి అసలు. ఇదిగోండి రైస్ అయితే అయిపోయిందండి, చల్లారిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని పొడి పొడిలా ఆడుతూ వచ్చిందండి. ఇదిగోండి మొత్తం దీంట్లో వేడి దాని మీదే మనకి కరివేపాకు కొంచెం, అలాగే కొత్తిమీర కొంచెం వేసేసి అన్నం బాగా కలపాలండి రైస్ అంతా కూడా వేడి దాని మీద. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసిన వల్ల చూడండి అసలు పొడి పొడి పొడిలా ఆడుతా అక్షింతల్లాగా వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉంటుందండి. చూడండి అసలు ఎంత మంచి ఫ్లేవర్ వచ్చిందంటే దాంట్లో జీడిపప్పు గుళ్ళు పులుపులో ఉడికినాయి కదండి. ఆ పచ్చిమిర్చి అరగా అసలు పచ్చిమిర్చి కూడా తీసేసి పక్కన పెట్టవలసిన పని లేదండి. అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయింది. ఈ విధంగా గుజ్జులాగా అయిపోద్ది. గ్యాస్ ఆఫ్ చేసేసి చాలా పులుపు బాగా పట్టిందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడు రైస్లోకి మనం ఉప్పు అన్నీ వేసేసుకున్నాం కదండి. గుజ్జు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం రెడీ చేసుకోవాలండి. పులుపు చూసుకుని వేసుకోండి. నాకైతే పులుపు సరిపోయింది. పులుపు ఒకవేళ మీకు పులుపు తక్కువ ఉన్నాయి అని అనుకుంటే కనుక మీరు అవసరమైతే బాగా పులుపు తినేసే వాళ్ళు, ఎక్కువ పులుపు తినేసే వాళ్ళు అయితే నిమ్మకాయ కంపల్సరీ పిండుకోండి. మాకైతే సరిపోయిందండి. పులిహోర పులిహోరలాగా ఉంటేనే కదా బాగుంటుంది, మరీ పులుపున్నా బాగోదు కదండి. కొంతమంది ఇష్టపడతారు, మాకైతే ఇలాగే తింటారండి. ఇది చాలా బాగుందండి ఇలా ఫ్లేవరు. టేస్ట్ కూడా చేశానండి, చాలా బాగుంది. మా వారు కూడా టేస్ట్ చెప్పారు కదా, చూసారు కదా ఎలా చెప్పారో జోక్గా. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటన్నది రెసిపీ. అలాగే మీరు ఇంతవరకు చూసినందుకు thank you అండి. మరి ఒకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త మరిన్ని కొత్త వీడియోస్ కొత్త వీడియోస్ కావాలంటే మన లావణ్య రుచి వంటల వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సూపర్ ఉందండి, అసలు ఎక్సలెంట్గా కుదిరిందండి. ఇది మనకి స్టార్ ఫ్రూట్తో చాలా బాగా కుదిరిందండి. ఇది ప్రసాదాలకు కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనండి, thank you.